ఏవైతే ప్రభుత్వానికి ఇచ్చిన 10 డిమాండ్లను నెరవేర్చాలని, అదేమనంటే మేం రాసుకున్నది కాదు, మేము క్రియేట్ చేసుకున్నది కాదు. సోమాజి కూడా ప్రెస్లో మాట్లాడినప్పుడు revanth reddy గారు మాట్లాడిన మాటలు, సెంట్రల్ లైబ్రరీలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మాట్లాడిన మాటలు, ఇచ్చిన హామీలు, ప్రభుత్వం రాకముందు ప్రెస్ మీట్ పెట్టి ఇటు బల్మూర్ వెంకట్ని అటు ఇంకో పర్సన్ని పెట్టి మధ్యలో revanth reddy అనే ముఖ్యమంత్రి ప్రజెంట్ ఇచ్చిన హామీలనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ మన మిత్రుడు మోతీలాల్ నాయక్ గారు 5వ రోజుకు చేరుకుంది ఆమరణ నిరాహార దీక్ష. ఈ నిరాహార దీక్ష మద్దతుగా మనకు స్పష్టంగా 10 హామీలను చెప్పినాం. ఒకటి, గ్రూప్ 1లో 1:100% మందిని ఇంటర్వ్యూకు పిలవాలని, గ్రూప్ 2లో 2000 పోస్టులు, గ్రూప్ 3లో 3000 పోస్టులు, అదేవిధంగా మెగా డిఎస్లో 11,000 నుంచి 25,000, అదేవిధంగా 46 జియో రద్దు, ఇంకోటి నిరుద్యోగ భృతి, ఆర్టీసీ కార్మికులకు ఉద్యోగాల కల్పన. ఈ స్పష్టమైన డిమాండ్తో మీరు చెప్పినట్టుగా 2 లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్
కుమార్ గారు నిరుద్యోగుల
ఇవ్వాలని దీనికోసము మేము కొట్లాడుతున్నాం. 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని నువ్వే చెప్పినావు, డేట్తో సహా అనౌన్స్ చేసినావు, డిసెంబర్ నుంచి జనవరి అని నువ్వే చెప్పినావు. మనకు అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. దానికోసం ఫైట్ చేస్తున్నా మన మోతీలాల్కి మద్దతుగా రేపు ఈ రోజు నుంచి 5 రోజులు ఆమరణ నిరాహార దీక్షతో ఉన్నారు. ఒక్క పూట మన అన్నం తినకపోతే ఆరోగ్యం క్షీణిస్తుంది. జనరల్ వార్డ్ నుంచి ఐసీ వార్డుకి తరలించారు ఈరోజు నిన్న. కావున మీరందరూ స్వచ్ఛందంగా ఈడ బుక్కులు పట్టిన చదివినంత మాత్రాన మనకు జాబులు రావు. మనకు పోస్టులు పెరిగితే ఆ జాబుల కోసం మనం చదివితే జాబులు వస్తాయి తప్ప గత ప్రభుత్వం ఇచ్చిన పోస్టుల నువ్వు ఇచ్చే జాబులు ఇవ్వడం కాదు. దానికోసమే మేము నిరుద్యోగులందరూ మీకోసం కొట్లాడి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఈ ప్రభుత్వం కూడా మన నీరు గార్చే ప్రయత్నం చేస్తుంది, తుంగల దొక్కుతుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ రేపు 3 గంటలకి గాంధీ హాస్పిటల్లో మోతీలాల్కి మద్దతుగా రావాలని పిలుపునిస్తున్నాం. ఇక్కడి నుంచి ఉస్మానియా బిడ్డలు కదిలితే తప్ప ఉద్యమం ఉవ్వెత్తున అయ్యే పరిస్థితి కనిపిస్తలేదు. కాబట్టి మీరందరూ మీ గుండెల మీద చేసుకొని మీకు పోస్టులు కావాలనుకుంటే మీకోసం జెన్యున్గా ఫైట్ చేయాలని మోతీలాల్ అనుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజు 5 రోజులు ఏ ఒక్క నాయకుడు కూడా చేయలే, జెన్యున్గా ఏ పార్టీకి సంబంధం లేకుండా, ఏ ఆర్గనైజేషన్కి సంబంధం లేకుండా పోరాడుతున్న మన మోతీలాల్కి మద్దతు ఇవ్వాలని ఈ విద్యార్థి మిత్రులను, నిరుద్యోగుల మిత్రుల్ని అందరినీ కోరుకుంటాం. తప్పకుండా మీరందరూ కదిలి రండి. ఎక్కడెక్కడి నుంచో నేను 3 రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నా, నాకు ఆరోగ్యం సహకరించకపోయినా జ్వరం వస్తున్నా మీతో మాట్లాడడానికి వచ్చిన. కావున ఎక్కడెక్కడి నుంచో ఒకరు ఛార్జీలు పెట్టుకొని, బస్సు ఛార్జీలు పెట్టుకొని వేరే వేరే డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి మద్దతు తెలుపుతారు. మనం ఇక్కడ ఉండి కూడా ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా రాకపోతే మనంత చవటలు కూడా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, ఆలోచించండి. మన కోసం 5 రోజులైంది, కార్యాచరణ రేపటి నుంచి ప్రకటిస్తా అన్నాడు. కాబట్టి ఈ ఉద్యమము రేపటి నుంచి ఏమైనా ప్రభుత్వం స్పందించకపోతే ఇంకా దీన్ని కూడా కొనసాగించే ప్రయత్నం కూడా ఉంది. కాబట్టి మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.